తెలంగాణలో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. జూబ్లీహిల్స్ సిట్టింగ్ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించి నోటిఫికేషన్ రావచ్చు. ఇప్పటికే అసెంబ్లీ కార్యదర్శి ఎన్నికల సంఘానికి ఈ విషయానికి సంబంధించి పూర్తి వివరాలు అందించారు. దానిపైన ఈసీ కూడా ఒక ప్రకటన చేసింది. అయితే ఇప్పుడు ఇక్కడ అభ్యర్థులు ఎవరనేది అత్యంత కీలకం. మాగంటి గోపీనాథ్ సీనియర్ లీడర్గా ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి పలుమార్లు గెలిచిన నేత, ఈ పదవిలో ఉంటుండగానే మరణించారు. అయితే ముందు ఈ ఉప ఎన్నికకు మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులు పోటీ చేయడానికి కొంత సంశయించినా చివరికి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పోటీ చేయడానికి సుముఖత వ్యక్తం చేశారనేది మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో మాగంటి గోపీనాథ్ పెద్ద కర్మ జరిగింది. ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలు మాగంటి సునీతను కలిసి ఖచ్చితంగా కుటుంబం నుంచి మీరు పోటీకి దిగాలి, మాగంటి గోపీనాథ్ ఆశయ సిద్ధికి మీరు ఈ రాజకీయాలు కొనసాగించాలని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆమె ఓకే అన్నారన్నది సమాచారం. ఇప్పటివరకు బీఆర్ఎస్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మరి కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఎవరు అన్నది ఆసక్తికరం. గత ఎన్నికల్లో పోటీ చేసిన అజరుద్దీన్ ఓడిపోయారు. ఇక్కడ మైనార్టీ ఓట్లు లక్షకు పైగా మైనార్టీ ఓట్లు కూడా అత్యంత కీలకం కాబట్టి మాజీ క్రికెటర్ మహమ్మద్ అజరుద్దీన్కి కాంగ్రెస్ సీట్ ఇచ్చింది. కానీ ఆ పాచిక పారలేదు. ఎంఐఎం అభ్యర్థి ఎప్పటిలాగే అటు ఓట్లు చీల్చేశారు. అంతకుముందు నవీన్ యాదవ్ అనే ఒక బీసీ అభ్యర్థి ఎంఐఎం టికెట్ మీద పోటీ చేసి ఇక్కడ రెండో స్థానానికి వచ్చారు. అంటే మైనార్టీ ఓటింగ్, ఎంఐఎం ఇంపాక్టు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన ఏ స్థాయిలో ఉంటుందన్న చెప్పడానికి నేను మీకు ఈ ఉదాహరణ చెప్తున్నాను. అయితే ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు మరి కాంగ్రెస్ నుంచి క్యాండిడేట్ ఎవరు? ఇక్కడ కాంగ్రెస్ నుంచి మాజీ అభ్యర్థి అజరుద్దీన్ కూడా తన ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అలాగే ఫయీం అన్న ఒక పేరు వినిపిస్తోంది. అలాగే గతంలో పోటీ చేసి ఓడిపోయిన నవీన్ యాదవ్, ఆయన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయలేదు. బట్ నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు, ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అయితే గత ఎన్నికల టైంకి ఎంఐఎం బీఆర్ఎస్ మధ్య బంధం బలంగా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల తర్వాత ఎంఐఎం కాంగ్రెస్ కొంత దగ్గరైన వాతావరణం ఉంది. అయితే మాజీ అభ్యర్థి అజరుద్దీన్ కానీ, ఫయీం కానీ, నవీన్ యాదవ్ కానీ వీళ్ళెవరూ అభ్యర్థిత్వాన్ని సమర్థించడానికి ఎంఐఎం సిద్ధంగా లేదు. మేము సజెస్ట్ చేసిన అభ్యర్థికి టికెట్ ఇస్తే మేము మద్దతు ఇస్తాము, లేదంటే మా మైనార్టీ నుంచి ఒక అభ్యర్థి రంగంలో ఉంటారని ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీ సంకేతాలు పంపినట్టుగా చర్చ జరుగుతోంది. దీంతో కాంగ్రెస్కు ఏం చేయాలో పాలుపోవడం లేదంటున్నారు. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరు అనూహ్యంగా పైకొచ్చింది. బొంతు రామ్మోహన్ బీసీ అభ్యర్థి అవ్వడం, నగరంలో సుపరిచితుడు అవ్వడం, బీఆర్ఎస్ మేయర్గా పనిచేసినప్పటికీ, నగర మేయర్గా పనిచేసినప్పటికీ బీఆర్ఎస్ నేతగా అన్ని పార్టీలతోనూ ప్రజలతో కొంత సత్సంబంధాలు ఉండటం, వివాదరహితుడిగా ఉండటం అనేది ఒక అడ్వాంటేజ్ పాయింట్గా చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. బొంతు రామ్మోహన్ అభ్యర్థిత్వం అయితే అటు ఎంఐఎం నుంచి అభ్యంతరం లేకపోవచ్చు, ఎందుకంటే ఎంఐఎంతో బొంతు రామ్మోహన్కు సత్సంబంధం ప్రధానంగా ఓవైసీతో ఉన్నాయన్న చర్చ బలంగా సాగుతోంది. అందులోనూ బీసీ అభ్యర్థి అవటం, అందరికీ సుపరిచితం అవటం, రెండు బొంతు రామ్మోహన్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, వైఫ్ శ్రీదేవి యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నేత, ఇట్లాగా బీసీ యాంగిల్ కూడా వర్కౌట్ అవుతుందన్న ఒక చర్చ బలంగా సాగుతోంది. మరోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఒక రంగంలో ఉండొచ్చు, ఒకరు బీజేపీ అభ్యర్థి రంగంలో ఉన్న ఈ రెండు పార్టీలు బలంగా మద్దతు ఇవ్వచ్చు అన్న చర్చ జరుగుతోంది. బీజేపీ అటు అలాగే టీడీపీ, జనసేన ఈ ముగ్గురు పార్టీల నుంచి అభ్యర్థి ఇప్పుడు రంగంలో ఉంటే ఒకవేళ వాళ్ళు కూడా సీరియస్గా తీసుకున్న పరిస్థితి ఉందంటున్నారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ఈక్వేషన్లో ఇక్కడ అభ్యర్థిని రంగంలో దించి ఎలాగైనా గెలిస్తే రానున్న రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్లో పాగా వేయొచ్చన్న ఆలోచనలు ఈ కూటమి ఉందన్నది బయట జరుగుతున్న ప్రచారం. ఈ మధ్యన కిషన్ రెడ్డి అలాగే బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్న జూబ్లీహిల్స్ ఇన్ఛార్జిగా ఉన్న లంకల దీపక్ రెడ్డితో కిషన్ రెడ్డి కూడా వెళ్ళి కలిసి వచ్చారు. ఒకవేళ అదే కనుక జరిగితే గతంలో బీఆర్ఎస్కి వెళ్ళిన సెటిలర్ ఓటు ఈసారి ఆయా కూటమికి వెళ్ళే అవకాశాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఈక్వేషన్స్ నేపథ్యంలో బొంతు రామ్మోహన్ అభ్యర్థిత్వం అయితే గట్టి పోటీ ఇవ్వగలడు, అవసరమైతే గెలవగలడన్న చర్చ కూడా కొంత కాంగ్రెస్లో ఉందంటున్నారు. మరి బీఆర్ఎస్ అభ్యర్థిని దించితే మాగంటి గోపీనాథ్ మరణించారు కాబట్టి సానుభూతి ఓటు పనిచేస్తుందా అన్నది ఒక ఎత్తు. బొంతు రామ్మోహన్ ఈక్వేషన్ వస్తున్న వార్తలు బట్టి నిజమైతే అది వర్కౌట్ అవుతుందా, ఎంఐఎం సపోర్ట్ ఇవ్వచ్చు అంటున్నారు. మూడోది, కూటమి అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి కానీ లేదంటే అనూహ్యంగా వేరే అభ్యర్థి ఏమైనా రంగంలో వస్తే అటువైపు మొగ్గు చూపుతారా, వేచి చూడాలి. ఏదేమైనా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఆసక్తి రేపుతోంది. ప్రధానంగా అభ్యర్థుల విషయంలో జరుగుతున్న చర్చని నేను మీ ముందు నోటీసులో పెట్టాను.